నమస్కారం. ఆ, నాకు వదిన ఆ, సుమా గారు, నేను ఎప్పుడు బాబీ అనే పిలుస్తాను. Thank you Bobby, ఈరోజు ఎంత బిజీగా ఉన్నా మీరు వచ్చారు. I'm really thank you.
Thank you Vishnu, my my privilege. అసలు ఇలాంటి ఒక ఇంత పెద్ద స్కేల్ ఉండేటువంటి సినిమాని చెయ్యాలి అసలు మీరు అనుకున్నారా స్టార్ట్ చేసినప్పుడు ఇది ఇంత స్కేల్లో ఉంటుంది, ఇంతమంది, లేకపోతే మెల్లిమెల్లిగా ఒక్కొక్కళ్ళు యాడ్ అవుతూ వచ్చారా?
నేను ఈ కథ రెండు వేల పద్నాలుగులో నాకు ఆ, వచ్చినప్పుడు, దాని తర్వాత ఈ రైట్స్ తీసుకొని నేను డెవలప్ చేసి ప్రతి క్యారెక్టర్కి ఒక్కొక్క నటీ నటులు ఉండాలి అని అనుకొని రాశాను. అది ఇంగ్లీష్లో అంటారు మేనిఫెస్ట్ చేస్తే, అంటే మీరు అనుకుంటే శివగ్ర ఆ, శివ అనుగ్రహం ఉంటే గ్యారంటీ జరుగుతుందని. అది శివ అనుగ్రహం వల్ల ఈరోజు ఈ క్యారెక్టర్స్ అన్ని వచ్చాయని నేను నమ్ముతున్నాను. అండ్.